ప్రైజ్ లార్డ్ అండి. అందరికి కూడా వందనాలండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరము ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కూర్చుని ఆయనని ధ్యానిస్తూ మహిమపరుస్తూ దేవుడు మనతో మాట్లాడే మాటల్ని ఆలకించేవారిగా ఇచ్చినటువంటి ఇట్టి భాగ్యం బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవుణ్ణి కనపరుచుకుంటూ ఆయన్ని హెచ్చించుకుంటూ సమస్తము ఎల్లప్పుడూ మన ద్వారా మన కుటుంబాల ద్వారా దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
కొద్ది నిమిషాలు మనము వాక్యము ధ్యానించుకుందామండి. ఈ దినము అనుదినం కూడా ఉపవాస ప్రార్థనలో ఎన్ని రకాలుగా మనం చేయట ద్వారా ఏంటి, ఎలా ఉంటుంది, చేయుట ద్వారా ఏమొస్తుంది, ఇవన్నీ కూడా ధ్యానిస్తున్నామండి. ఈరోజు బాధింపబడిన వారిని విడిపించే ఉపవాసం.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నిన్న శత్రువుని ఓడించే ఉపవాసం నిన్న చూసామండి. ఈరోజు బాధింపబడే వారిని విడిపించే ఉపవాసం. యెషయా గ్రంథం 58:6 వచనం చూద్దామండి. యెషయా 58:6.
28 పాప.
58:6.
దుర్మార్గులు కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తెగుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగ్గొట్టుటయు నేను ఏర్పరచుకుని ఉపవాసము కదా.
ఆమేన్, హల్లెలూయా. ఇదే యేసయ్య లేదా మన దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం అండి. నిజమైన ఉపవాసం ఏంటి అంటే దుర్మార్గులు కట్టిన కట్లను విప్పడం. రీసౌండ్ వస్తుంది అక్క.
ఎస్ పాప.
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పడము, కాడి మాను మేకులు తీసివేయబడ్డము, బాధింపబడిన వారిని విడిపించడం, ప్రతి కాడిని విరగ్గొట్టడం అండి. ఇది నిజమైన ఉపవాసం. మనం శరీరానికి ఇచ్చే ఉపవాసం నిజమైంది కాదు, కానీ శరీరానికి ఇచ్చే ఉపవాసము ద్వారా ఇవన్నీ చేయటానికి శక్తిని పొందుకొని వాటిని చేయడం ద్వారా ఉపవాసం పూర్తవుతుందండి.
దుర్మార్గుల కట్టబడిన అంటే దుర్మార్గుల ద్వారా కట్టబడిన కాడి విప్పివేసే శక్తి మనకు కావాలి. ఉపవాసం ద్వారా పొందుకుంటాం. కాడిమాను మేకులు తీసివేయబడాలి. ఉపవాసం ద్వారా పొందుకుంటున్నాం శక్తిని. బాధింపబడిన వారిని విడిపించే శక్తిని పొందుకుంటున్నాం. ప్రతి కాడిని విరగ్గొట్టే శక్తిని పొందుకుంటున్నాం. అప్పుడు అది నిజమైన ఉపవాసంగా దేవుని కొరకు పూర్తవుతుందండి. ఇప్పుడు కేవలము మనము ఉపవాసం చేయడం ద్వారా, ఆహారం మానివేయడం ద్వారా ఉపవాసంగా ఎంచబడదు. అయితే బాధింపబడిన వారిని దేవుడు ఏం చేస్తున్నాడు, ఎలా విడిపిస్తున్నాడు? 140వ కీర్తన 12వ వచనం. 140వ కీర్తన 12వ వచనం.
బాధింపబడిన వారి పక్షమున యెహోవా వాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును.
మన దేవుడు వాజ్యము అంటే బాధింపబడిన వారి పక్షంలో వ్యాజ్యమాడే దేవుడు. వారి కొరకు ఆయన న్యాయవాదిగా, న్యాయాధిపతిగా వాదించి వారిని గెలిపిస్తున్నాడండి. అది ఇక్కడ మనం కూడా చేయాలి. మన పక్షంలో మన యేసయ్య చేస్తాడు. కాబట్టి ఎవరైనా బాధించబడుతుంటే చూసి నవ్వుకునే వాళ్ళు ఉన్నారండి, చూసి హేళన చేసేవారు ఉన్నారు, చూసి అవమానపరిచేవారు ఉన్నారు. బాధించబడే వారిని చూస్తే తక్కువ చూపండి. అలాంటి సమాజంలో, అలాంటి యుగంలో మనమందరము నివసిస్తున్నామండి. కేవలము దేవుని హృదయం మాత్రమే వారి కొరకు ఈ రీతిగా ఉంది. బాధించబడిన వారి పక్షంలో ఆయన న్యాయాధిపతిగా, న్యాయవాదిగా వాదిస్తూ వ్యాజ్యమాడుతున్న దేవుడు బాధించబడుతున్న మీకు లేదా నాకు తోడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. 103వ కీర్తన 6వ వచనం.
యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును.
ఆయన న్యాయాధిపతిగా ఏం చేస్తున్నాడు? వారందరికీ న్యాయం తీర్చే దేవుడుగున్నాడు. వారి పట్ల నీతి క్రియలు జరిగించుచున్నాడు. ఈరోజు మీ పక్షంలో, నా పక్షంలో మన దేవుడు నీతి క్రియలను జరిగించి మన కొరకు న్యాయము తీర్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. శోధకుడు అపవాది ఎంతో మోసగాడండి, ఎంతగానో మోసం చేస్తూ ఉంటాడు. కానీ మన దేవుడు న్యాయాధిపతిగా, న్యాయం తీర్చే దేవునిగా మన పక్షంలో ఉన్నాడు అని మర్చిపోకూడదు మనం. నెహెమ్యా 9:27.
వదిన మళ్ళీ చెప్పండి.
నెహెమ్యా 9వ అధ్యాయము 27 వచనము. 9:27.
9:27. అందుచేత నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. ఆ శత్రువులు వారిని బాధింపగా శ్రమకాలమందు వారు నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండి నీవు ఆలకించి వారి శత్రువుల చేతుల నుండి వారిని తప్పించుటకై నీ కృపా సంపత్తిని బట్టి వారికి రక్షకులను దయచేసితివి.
ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు శత్రువుల నుండి విడిపించే దేవుడు, శత్రువుల నుండి రక్షకులను దయచేసే దేవుడు. ఆకాశంలో నుండి మన మొర ఆలకిస్తాడు. శ్రమకాలంలో అంటే బాధింపబడుతున్నప్పుడు శ్రమకాలంలో మొరపెట్టేవారిగా ఉండాలి. ఆ మొర విని దేవుడు తప్పించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు. న్యాయాధిపతులు 2:18. న్యాయాధిపతులు 2:18.
తమ శత్రువులు తమను బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులు యెహోవా విని సంతాపించి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి ఆయా ఆయా న్యాయాధిపతులకు తోడై ఉండి వారి దినములన్నిటిను వారి శత్రువుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనల్ని విడిపించే వారిని, మన రక్షకుల్ని పుట్టించి మరి వారి ద్వారా బాధింపబడిన వారిని విడిపించే గొప్ప న్యాయాధిపతి అండి. ఆయన మళ్ళీ వాళ్లకు కూడా తోడుగా ఉండి వారి ద్వారా రక్షించే దేవుడు. ఇజ్రాయేలీల ప్రజల కొరకు మోషేని పుట్టించి సంరక్షించి కాపాడి తోడయుండి వారిని ఐగుప్తు బానిసత్వంలో నుండి రక్షించి కనాను దేశం వరకు నడిపించాడండి. ఆ మధ్యలో కాలము, సమయము వీటిని బట్టి మనం ఓర్పుతో సహనముతో వేచి ఉండాలి. నీతి కార్యాలు జరిగిస్తూ నీతి క్రియలను మనపైన కుమ్మరిస్తూ మన దేవుడు న్యాయం చేస్తాడు. నీతి క్రియలు లేకుండా మనము సఫలపరచబడలేమండి. నీతి మన పట్ల జరగాల్సిందే. 9వ వచనం కూడా చూద్దామండి. 8వ అధ్యాయము న్యాయాధిపతులు 8:9 వచనం.
నేను క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు ఈ గోపురమును పడగొట్టేదనని.
6 చూద్దామండి. 6:9.
జడ్జెస్ 8:6.
6:9, 6:9.
ఐగుప్తీయుల చేతిలో నుండి మిమ్మను బాధించిన వారందరి చేతిలో నుండి మిమ్మను విడిపించి మీ ఎదుట నుండి వారిని తోలివేసి వారి దేశమును మీకిచ్చి తిని, మీ దేవుడునైన యెహోవాను నేనే.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఆయన మాట చొప్పున విడిపించాడండి. ఆయన మాట చొప్పున విడిపించాడు. కాబట్టి బాధించబడిన వారందరినీ మన దేవుడు విడిపించే దేవుడు. మనం కూడా విడిపించడానికి నడిపించబడే వారిగా, మనల్ని కూడా ఈ లోకంలో పెట్టి ఉన్నాడని మనం గ్రహించుకొని మనలో, మన బంధువుల్లో, మన సంఘంలో లేదా మన చుట్టూ ఇరుగు పరుగులో ఎక్కడ ఎవరు బాధించబడుతున్నా వారి పక్షంలో ప్రార్థించే వారిగా, మొరపెట్టే వారిగా చేయడం ద్వారా మనం నిజమైన ఉపవాసాన్ని సంపూర్ణంగా జరిగిస్తున్నామండి. శరీరాన్ని బాధ పెట్టుకున్నంత మాత్రాన లేదు ఆహారం మానివేసినంత మాత్రాన ఉపవాసము సంపూర్తి చేయబడదు. కానివ్వండి, ఉపవాసము ద్వారా బాధింపబడిన వారిని విడిపిస్తూ వారి కొరకు ప్రార్థిస్తూ కాడిమాన్లు ఇంకా బంధకాల్ని విడిపించే వారిగా మనం ఉండాలి, విరగొట్టే వారిగా మనం ఉండాలి. అలాంటి ఉపవాసము దేవునికి ఇష్టమైన ఉపవాసం. కనుక ఈరోజు మనము బాధింపబడిన వారిని దేవుడు ఏం చేస్తాడు, ఎలా విడిపిస్తాడు చూసామండి. ఎవరిని బాధించకూడదు, ఎవరిని బాధించకూడదు, ఎవరిని ఎలా విడిపించాలి, ఎవరు బాధించబడుతున్నారు, ఇది మనము రేపటి దినం చూద్దామండి. ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. ఇదిగో నా తండ్రి, కాడిమాన్లు, బంధింపబడిన వారిని విడిపించుట, ఇవన్నీ కూడా మీకు నిజమైన ఉపవాసమై ఉంటుండగా బంధింపబడిన వారిని విడిపించుటకు శక్తిని దయచేయండి అయ్యా. గునైనా వారిని విడిపించాలన్న ఆశ ఉంటే సమస్తము మీరు దగ్గరుండి మాకు నడిపిస్తారని గునైనా యెషయా 58 ద్వారా మాట్లాడిన ప్రతి మాట ఆలకించి శత్రు బలం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను. శత్రువు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను. సమస్తము ఎల్లప్పుడూ మా ద్వారా, మా కుటుంబాల ద్వారా మహిమ కలుగునట్లుగా నా తండ్రి విడుదల గొప్ప అద్భుతమైనటువంటి శక్తిని పొందుకుని నాయన ప్రతి బంధకాల్లో ఉన్నటువంటి వారిని విడిపించుటకునైనా మీ శక్తిని దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకు, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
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 ప్రైజ్ లార్డ్ అక్క.